నమస్తే పెద్దన్న, మీ పేరు?
నా పేరు సత్యనారాయణ, వ్యవసాయమే, పెదపాడు,
ఏం చేస్తుంటారు? ఎక్కడ మీది? ఏ నియోజకవర్గం బాబు?
దెందులూరు నియోజకవర్గం.
దెందులూరు నియోజకవర్గం. ఏంటి మరి ఎప్పుడే నామినేషన్ కూడా వేస్తూ ఉన్నారు, ఏంటి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
పెదపాడు
మీ పార్లమెంట్ పరిధిలో పుట్టా మహేష్ యాదవ్ గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు, ఏంటి పరిస్థితి ఎలా ఉంటుంది?
గెలుస్తాడండి, మెజార్టీతో, బాగా మెజార్టీ గెలుస్తాడు, చంద్రని గెలుస్తాడు.
గెలుస్తారంటారు? ఏమో ఎందుకని అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నారు?
మా బాధ అట్టండి, అది వ్యవసాయం ఇచ్చే బాధ అట్టండి.
ఏంటి అసలు?
ధాన్యం వేసి నేను చేతి కట్టుకోవాలని చూడాల్సి వస్తుంది, పండించే ధాన్యానికి డబ్బు ఇచ్చేవారికి ఎదురు చూడాల్సి వస్తుంది. అదే బాధ, రెండో బాధ.
ఏ కొత్త విధానం నచ్చలేదా మీకు? కొత్త విధానం నచ్చలేదా?
అవన్నీ మాకెందుకు బాబు, మా ధాన్యాన్ని 6 వేలు పండిస్తున్నాం, మిల్లుకాడు వెళ్తే వాళ్ళు డబ్బులు చెబుతున్నారు, వీళ్ళు వచ్చి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పడతాయి ఎదురు చూడాలి. ఏ కమిషన్ వాళ్ళు డబ్బులు ఇవ్వడు. ఆకుమడి పోసి కానీ కోసి కుప్ప నుంచి అమ్మేదాకా ఎవడొస్తారు డబ్బులు? ఆ బాధే బాధ మాది.
మరి పుట్టా మహేష్ యాదవ్ గారు కానీ మీ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కానీ గెలిస్తే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
బాగా ఈ మార్పు వస్తుందని, గవర్నమెంట్ మారుతుంది, మార్పు వస్తుందని ఆశ.
ఏంటి ఎలా అనిపించింది జగన్ గారి పాలన అసలు?
నాకు నచ్చలా.
నచ్చలేదు. ఏమంటే మరి పథకాలు ఇస్తున్నారంటా ఉన్నారు కదా.
ఆ పథకాలు ఎవరికి వెళ్తే అందరూ రావాలి, మాకేం రాలా. పథకం గురించి వద్దు మాకు, మేము పండించుకున్నా మాకు దారి చాలు.
రైతుల పరంగా న్యాయం చేయలేదంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
నైతిపరం చేయలే, తక్కిన మాకు మేము వ్యాపారం చేస్తాం, ఇంకోటి చేస్తాం. రైతు వారిగానే మాకు కావాలి.
మరి రైతు భరోసా కేంద్రాలు పెట్టామని, రైతు భరోసా ఇస్తున్నామని చెప్తున్నారు కదా.
వాళ్ళు పెట్టే బాధ ఎంత అంత కాదు, అవన్నీ చెప్పేవి కాదు, చేసేవి కాదు.
ఏంటి మరి అసలు పోలవరం విషయంలో ఎలాంటి న్యాయం జరిగిందంటారు ఈ 4 సంవత్సరాల కాలంలో?
అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది. ఇప్పుడు చెరువులో నీళ్ళు, తాగడ గోడ నీళ్ళు, తాగడానికి నీళ్ళు, వాళ్ళు 5 టీఎంసీ ఎంత ఇచ్చారు, 2 జిల్లాలు పంచుకోవాలి, ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
నా బాధ. ఇప్పుడు మా ఊళ్ళో చెరువులో నీళ్ళు ఇప్పుడు పెడుతున్నారు, ఎంతవరకు వస్తాయి ఎంతవరకు రావు.
ఏంటి మరి ఈ పుట్ట యాదవ్ గారు గెలిస్తే కనుక ఎలాంటి న్యాయం జరుగుతుందంటే పోలవరం విషయంలో కానీ?
పోలవరం గవర్నమెంట్ మారితే అందరి జీవితాలు బాగుంటాయని లెక్కేస్తున్నాను. నాకేం పెట్టక్కర్లా, పరిపాలన మార్చితే చాలు, మా వద్ద మేము చేతులు కట్టుకుంటే చాలండి. అది
అంటే రైతు పరంగా ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే?
రైతు వారికి ఇది దీన్ని తప్పిస్తారనుకుంటున్నామండి. ఏది ఈ మిల్లులు మిల్లర్సి ఈ కాగితాలు కొట్టడం, ఆలస్యమైన బ్యాంకులో డబ్బులు ఇవ్వటం, ఇది పోద్దని లెక్కేస్తున్నాం. ఆ ఆశ ఆశ
ఏంటి మరి మళ్ళీ జగన్ గారు రెండో అవకాశం అడుగుతున్నారు కదా.
వస్తే ఏముంది, దాన్ని ఏం చేస్తావుగా, కర్మ అనుకుంటాం. ఎవరి కర్మ వాళ్ళు.
ఏంటి ఎంత ఓట్ల మెజార్టీతో గెలుస్తారంటారు ఈయన మహేష్ గారు?
ఓట్లుగా చెప్పలేం కానీ ఫుల్ మెజారిటీ గెలుస్తారు, గెలుస్తారు, ఆ డౌట్ అక్కర్లా.
ఖచ్చితంగా గెలుస్తారంటారు అయితే. Thank you Babu.
బాబు.
సార్ నమస్తే, మీ పేరు?
విజయబాబు,
ఏం చేస్తుంటారు సార్ మీరు?
బిజినెస్,
బిజినెస్ చేస్తారు. ఏ ఊరు సార్ మీది?
ఆగడాలలంక,
ఆగడాలంక అంటే ఉంగుటూరు నియోజకవర్గం.
ఉంగుటూరు నియోజకవర్గం ఆగడాలంక.
ఓకే సరే, ఏంటి ఎలా ఉండబోతుంది? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ ఈసారి ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి? మీరు ఎవరు ఓటేసే అవకాశం ఉందంటారు?
ఇది ఉమ్మడి టీడీపీ అభ్యర్థి అయిన పచ్చబట్ల ధర్మరాజు గారు
ఉమ్.
అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారికి వేయాలనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అభివృద్ధి పరంగా వైసీపీ ఫెయిల్ అయింది.
హ్మ్. అంటే ఎలా ఉంది గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తేడా ఏం గమనించారంటారు?
వాళ్ళ
ఏం చెప్తారు?
తేడా అంటే అనిల్ యాదవ్ ఏం చేశాడు, 2021 కల్లా పోలవరం పూర్తి చేస్తానని చెప్పేసి
హ్మ్. హ్మ్.
సభలోనే ఎదురు తిరిగాడు.
అదే.
ఈ రోజుకి పోలవరం ప్రాజెక్టు పూర్తవలా.
హ్మ్.
ఏదైనా ఊరు పల్లెటూర్లు వెళ్తే రోడ్లు అధ్వానంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ రోడ్ల వల్ల గోతుల వల్ల ఎదురు బెదురు బళ్ళు దిగుంటాం, జనాలు చచ్చిపోవటం ఎన్నో జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఈ 3000 పింఛని ఇస్తానన్నవాడు ఒకసారి పింఛని ఇవ్వకుండా సంవత్సరానికి 250 కాడికి పెంచుతూ లాస్ట్కి వచ్చేటప్పటికి ఒక నెల కూడా ఇవ్వలేదు 3000.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు ఎలక్షన్ కూడా వచ్చేసిందని చెప్పేసి ఆగాడు.
హ్మ్.
ఈ ఆసరా డబ్బులు అన్నాడు, అవి పడలా జనాలకి.
అదే.
అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ 3000 పింఛని అని చెప్పేసి చెప్పాడు. ఈ మందు రేట్లు చూస్తే మందు రేట్లు పెంచేశారు. ఇప్పుడు పింఛనీలు తీసుకున్న వాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళు వాళ్ళకి ఎవరో ఒకరు క్వార్టర్ వేస్తూ ఉంటారు. రోజుకు క్వార్టర్ కడిగేసుకుంటే క్వార్టర్కి వచ్చి 120 రూపాయలు ఎక్స్ట్రా. వాళ్ళకి పింఛని ఇచ్చింది 2750 ఇచ్చేవాడు. ఆ 3000 వీళ్ళ దగ్గర తీసుకుని ఆ డబ్బులు అటు ఇవ్వటం, పింఛని వాళ్ళకి ఇచ్చినట్టు కాదు కదా. ఆ విధంగా వాళ్ళు లాస్ పోయారు.
అదే. అన్న ఏంటి ఇక్కడ అదే అండ్ ఇక్కడ మీకు ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి అసలు మీ నియోజకవర్గంలో?
పరిపాలన కూడా బాగోలే.
ఏంటి అసలు మీ ఏలూరు పార్లమెంట్ పరిధిలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి? ఏం చేస్తారు?
ఇవి ప్రతి గ్రామానికి చెంది ఏ గ్రామంలోనూ డ్రైనేజీలు లేవు, రోడ్లు డెవలపింగ్ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ కాలనీ ఇల్లు కాలనీ స్థలాలు ఇచ్చాడు.
హ్మ్.
కాలనీ స్థలాలు ఇవ్వటం, కాలనీ ఇల్లు కట్టుకుంటేనే మీ డబ్బులతో కాలనీలు కట్టుకుంటే ఆ ఖాళీ స్థలం ఉంటుంది, లేకపోతే వేరే వాళ్ళకి వెళ్ళిపోద్దని చెప్పి బెదిరిస్తారు ఈ వారంటీలు పెట్టుకుని.
హ్మ్. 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 అదే.
ఇప్పుడు ఖాళీ ఇల్లు ఖాళీ స్థలం తీసుకున్నవాడు లేనోడే కదా, దాంట్లో ఇల్లు కూడా కట్టించవలసిన బాధ్యత ప్రభుత్వం అందే.
హ్మ్. అదే.
ఆ ప్రభుత్వం లేకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, మీకు స్థలం వరకు ఇచ్చారు, ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, మీరు ఆ ఇంట్లో ఆ స్థలంలో ఇల్లు కట్టుకోకపోతే కనుక ఆ స్థలం వేరే వాళ్ళకి వెళ్ళిపోద్దని బెదిరివ్వటం.
హ్మ్.
అలాగా చాలామంది కట్టుకోపోతాం, ఉండవాళ్ళు స్థలం పోతుందని చెప్పి కట్టుకుంటామే తప్ప ఆ డెవలపింగ్ లేదు.
అదే. అన్న ఏంటి ఇక్కడ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఈసారి ఎన్నికల్లో టీడీపీ కూటమి నుంచి పుట్టా మహేష్ యాదవ్ గారు, వైసీపీ నుంచి కారుమూరి సునీల్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలు చింతలపూడి రిజర్వాయర్ పూర్తి అవ్వాలన్నా కానీ, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలన్నా కానీ, వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే కేంద్రంతో పోరాడి నిధులు సాధించగలరంటారు? ఎవరైతే బాగుంటుందంటారు?
ఇప్పుడు జరిగేది జనసేన, టీడీపీ, బీజేపీ మొత్తం ఇరువ అందరూ కలిసి ముకుమ్మడిగా దీన్ని ఎలక్షన్ సాధిస్తున్నారు కాబట్టి కేంద్రం సపోర్ట్ కూడా ఈ తెలుగుదేశానికే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాని కొరకు ఆ మహేష్ యాదవ్ గారు వస్తమే కరెక్ట్.
హ్మ్.
అభివృద్ధి కూడా జరుగుతుంది.
హ్మ్.
ఆయన కొన్ని ప్రాజెక్టులు కూడా తీసుకొస్తా అన్నాడు.
హ్మ్.
చిన్నపిల్లలకి అవసరమైతే ఫ్రీ ఎడ్యుకేషన్కి స్కూళ్ళు కూడా కట్టిస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక మాట ఇచ్చాడు.
అదే.
ఈ ధర్మరాజు గారు కూడా ఈ రోజు కూడాను
హ్మ్.
కొన్ని గ్రామాల్లో నీళ్ళు లేకపోతే మంచినీటి ఎద్దడి మొత్తం ఆయన తగ్గించాడు.
హ్మ్. హ్మ్.
ఎవరికి నీళ్ళు లేకపోయినా ట్యాంకర్లతో దింపడం, వాళ్ళకి టయానికి తాగటానికి నీళ్ళు సప్లై చేయటం, ఇటువంటి మంచి పనులు.
అదే.
ఈ ప్రభుత్వం వేయని కొన్ని పల్లెటూరు రోడ్లు కూడా ఈయన ధర్మరాజు గారు దగ్గరుండి ఆయన సొంత డబ్బుతో వేయించాడు.
హ్మ్.
ఈయన అందరిలో కలుపుకొని వెళ్తాడు, చిన్న పెద్ద అనేది కాదు, అందరూ ఆయనతో మాట్లాడతాడు, అందరినీ మనసును అర్థం చేసుకుంటాడు.
అదే. ఓకే అన్న. Thank you. Sir నమస్తే సార్, మీ పేరు?
నా పేరు కేవీ అప్పారావు.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను గతంలో టీచర్గా పనిచేసి స్కూల్ రన్ చేశాను.
హ్మ్.
ఈ కరోనా లాక్డౌన్లో స్కూల్ తీసాను.
ఓకే.
ప్రస్తుతం బీజేపీ మోడీ గారి విధానం వల్ల నచ్చి నేను దీంట్లో క్రియాశీలక.
హ్మ్. సార్ ఎక్కడ సార్, ఏ ఊరు సార్ మీది?
మాది ఉంగుటూరు మండలం.
ఉంగుటూరు మండలం, ఉంగుటూరు నియోజకవర్గం. సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు? మీరు ఎవరిని గెలిపించుకుంటారు అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు?
ఇక్కడ ఎన్డీఏతో కూటమిలో భాగంగా మాచపట్ల ధర్మరాజు గారు వ్యక్తిగతంగా మంచి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
చాలా చాలా జనం జనరల్గా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకి ఈరోజు సేవ చేయకపోవడం కాక ఈ డబ్బులు ఎంత పోగేసుకుందామన్న చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇతను అట్లా కాకుండా రాజకీయాలు రాకమునిపే 3 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమం చేపడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక వాటర్ నీటి సదుపాయం, వాటర్ ఫెసిలిటీ ఎక్కడైనా లేకపోతే ఏ గ్రామం నుంచి ఫోన్ వచ్చిన వెంటనే కార్యకర్తల ద్వారా స్పందించి వెంటనే ట్యాంకర్ పంపడం.
హ్మ్. హ్మ్.
అలాగే ద్వారకా తిరుమల ఎంతో సమకూర్చి చాలా దూరం నుంచి వచ్చిన కాలినడక భక్తులకి టిఫిను, భోజనము మరియు వసతి సౌకర్యం కల్పించుతున్నారు గత 3 సంవత్సరాల నుంచి.
హ్మ్. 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 అదే. అదే. సార్ ఇక్కడ ఏలూరు పార్లమెంట్లో ప్రధానంగా చింతలపూడి ప్రాజెక్ట్ ఉంది, అలాగే పోలవరం ప్రాజెక్ట్ కూడా ఉంది.
అది చాలా.
ఈరోజు చింతలపూడి రిజర్వాయర్ పూర్తి అవ్వాలన్నా కానీ, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలన్నా కానీ ఇక్కడ ఈసారి ఎంపీ అభ్యర్థులుగా పుట్టా మహేష్ యాదవ్ గారు కూటమి అభ్యర్థిగా వస్తున్నారు. వైసీపీ నుంచి సునీల్ కుమార్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే ఇవి రెండు కూడా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయంటారు, ఏం చెప్తారు?
పోలవరం ప్రాజెక్టు ముఖ్యంగా ఎప్పటి నుంచో అది పూర్తి అవ్వలేదు.
హ్మ్.
గత తెలుగుదేశం చంద్రబాబు పాలన వారం వారం పోలవరం పెట్టాడు కార్యక్రమం, ఆయన చాలా పురోగతి సాధించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళొచ్చి ఆ వ్యవస్థలన్నీ కూడా పాడు చేశారు.
హ్మ్.
తర్వాత నాసిరక కట్టడంతో చేయటం వల్ల దానికి పోలవరం దాన్ని గట్టు ఒకటి కూడా జారిపోయింది రివిట్మెంటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళా ఈ మన దేవుడి దయ వల్ల ఈ చంద్రబాబు నాయుడు కూటమితో కలిసారు కాబట్టి ఈయన వస్తే కనుక పోలవరం ప్రాజెక్టు అలాగే చింతలపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ముఖ్యంగా ఇక్కడ జగన్ గారు బటన్ నొక్కి ప్రజలకు డబ్బులు వేసి సోమరులుగా తయారు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చేపను పట్టడం పిల్లలు నేర్పాలి, ఒకరు నేర్పాలి తప్ప చేపలు కూర వండి ఆడికి పెడితే కొన్నాళ్ళకి ఆ చేప ఎక్కడ ఉందో దొరుకుతుందో తెలియదు, చేప పట్టే విధానం మర్చిపోతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఈ జూలో ఉన్న వన్యమృగానికి కూడా రోజు మనకి దానికి వైల్డ్ యానిమల్స్ కూడా మనం మటన్ పెడితే, చికెన్ మటన్ పెడితే అది కొన్నాళ్ళకి వేట మర్చిపోద్ది.
హ్మ్. అదే.
అలాగే ఈ ప్రజలు కూడా ఈ సోమరితనం తరగతి ముఖ్యంగా ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ వచ్చి పరిశ్రమ పెట్టాలన్నా, ఒక రైతు ఒక వ్యవసాయం చేసుకోవాలన్నా చాలా భయపడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇదేగా కనుక ఈ జగన్ గవర్నమెంట్ వస్తే కనుక కొన్నాళ్ళు ఆంధ్ర రాష్ట్రం మరో బీహార్గాను వలస కార్మికులుగా ఇప్పటికే IT hub అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఎంతో డెవలప్ చేశారు.
హ్మ్.
ఆ IT హబ్లో ఉన్న కుర్రలందరూ కూడా సొమ్ము ఒకటిది సోకూడదుగా ఈ రోజుని చంద్రబాబు నాయుడు గారి పేరు ఎక్కడ వినిపించట్లేదు. అనేక వాళ్ళ ఆర్థిక ఆ రాష్ట్రం విడిపోయినప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగున్నది, యువత అంతా కూడా వలసపోతున్నారు హైదరాబాదు.
అదే.
అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే కనుక వలసలు తగ్గుతాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఇండస్ట్రీస్ పెరుగుతాయి, అనేక అనేక రకాల సామాజికంగా ఆర్థికంగా డెవలప్మెంట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తాను.
సరే అంటే ఇక్కడ పుట్టా మహేష్ యాదవ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా? ఏం చెప్తారు అసలు? ఇప్పుడు ఆయన ఎలాంటి వ్యక్తి ఏం చెప్తారు అసలు?
పుట్ట మహేష్ యాదవ్ గారు యాక్చువల్గా ఆయన ఎక్కడి నుంచో వలస వచ్చారు. అయినప్పటికీ నాకున్న నాలెడ్జ్గా ఆయన గురించి వాకప్ చేసాము. ఆయన కూడా చాలా <clears throat> పెద్ద పరిచయాలు ఉన్నటువంటి ఒక పారిశ్రామికవేత్త. అంచేత ఆయన కూడా యనమల రామకృష్ణ గారికి సమీప బంధువు అయినా సరే బంధువు. ఈ రకంగా ఆయనకి రాజకీయంగాను మరియు సామాజికంగా పారిశ్రామికంగా మంచి పలుకుబడి ఉన్నది వ్యక్తి కాబట్టి ఆయన కూడా ఇక్కడ అభివృద్ధి చేస్తానంటున్నారు. ఏది ఏమైనా సరే ఎన్డీలో కూటమిలో భాగస్వామిగా నిలబడ్డారు కాబట్టి మేము కూడా ఆయనకే తప్పనిసరిగా ఒక రాజకీయ వ్యక్తి కాకపోయినా సరే ఆయనకే మేము సపోర్ట్ చేసి ఆయన గెలిపించడానికి విశేష కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం.